ఇక తిరుపతిలో సీఎం చంద్రబాబు నాయుడు పర్యటిస్తున్నారు. ఏదైతే ఈ దుర్ఘటనకు సంబంధించి కూడా అటు అధికారులపైన సీరియస్ అవుతున్నారు. మొత్తమే దీని గురించి డిస్కస్ చేస్తున్నాం. దీని గురించి మనతో పాటు మాట్లాడడానికి ఉన్నారు TDP official spokesperson Srinivas Chowdary గారు, అదేవిధంగా మస్తాన్ రావు గారు రాజకీయ విశ్లేషకులు. ఇద్దరికి గుడ్ ఆఫ్టర్నూన్ అండి. శ్రీనివాస్ చౌదరి గారు, క్లియర్ గా చూస్తున్నాం, అటు మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడిన కమెంట్స్ ప్రకారం చూస్తే అటు టీటీడీకి సేవలు జరగట్లేదు, టీడీపీకి సేవలు జరగడం వల్లే ఇదంతా ఇలాంటి ఒక అనర్థం జరిగింది అంటూ కూడా కమెంట్స్ చేస్తున్నారు. దీనికి ఏమంటారు శ్రీనివాస్ గారు?
సునీత గారు, ఈ ప్రపంచాన్ని కొలుస్తున్న వెంకటేశ్వర స్వామి దగ్గర ఈ సైకో బ్యాచ్, పిల్ల బిత్తర బ్యాచ్ రాజకీయాలు చేయడం అనేది తప్పు. ఈ అంబటి ఆంబోతు గతంలో ఎల్జీ పాలిమర్స్ తగలబెట్టినప్పుడు ఏం చేశాడు? ఎక్కడ దాక్కు ఉన్నాడు? అన్నమయ్య ప్రాజెక్టు కూలిపోతే 52 మంది చనిపోయినారు పక్కనే పులివెందుల జగన్మోహన్ గారి కాన్స్టిట్యున్సీ. అప్పుడు ఏమి ఏ గుడ్డు మీద ఎన్నికలు బెగుతున్నారు? ఇక రొయ్యాసుపత్రుల్లో ఆక్సిజన్ లేకుండా మా తిరుపతిలో 13 మంది చనిపోతే రాలేదే జగన్మోహన్ గారు పట్టించుకోలేదే. మరి ఇటువంటి పరిస్థితుల్లో జగ్గారెడ్డి గూడెంలో సారా దాగి దాదాపు 30 మంది చనిపోయారు, దిక్కు దివాణం లేదు. అలాగే తుని ఘటనలో రైలు తగలబెట్టారు, ఇక్కడ నుంచి పోయిన వాళ్ళే గుర్తుపెట్టుకోండి. కోస్తా అల్లర్లు, ఇది కాకుండా కృష్ణ పుష్కరాలు 5 మంది చనిపోయారు. ఏలూరు కల్తీ కళ్ళు దాగి దాదాపు రొయ్య హాస్పిటల్లో వాస్తవానికి 300 మంది ఉన్నారు. ఇలా చెప్పుకుంటా పోతుంటే కల్చూరులో బోటు బోల్తాబడి 52 మంది చనిపోయారు. ఇవన్నీ వైఎస్ఆర్సీపీ ఆడాలి కదా, వైఎస్ఆర్సీపీ హత్యలు కదా. నేను అడిగేది ఒకటే అమ్మా, దేవుడి దగ్గర రాజకీయాలు చేద్దాం, మీరు పార్టీ పరంగా రాజకీయాలు విమర్శించండి కాదనట్లా. ఈరోజు ఒక దురదృష్ట ఘటన చోటు చేసుకునేది, గతంలో ఎప్పుడు జరగల. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకారం అయితే ఇది జరిగేది కాదు. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రవేశపెట్టిన ఈ దుర్మార్గమైన వ్యాపార కేంద్రాల వల్ల ఇటువంటి సంఘటన జరిగింది. దీన్ని మేము అనవసరంగా ఫాలో అయ్యాము, మేము చంపలేసుకోవాల్సిన బాధ్యత మాకుంది అని మేము స్పష్టంగా చెప్తున్నాం. యావత్ భక్తులు అడగని బేషరతుగా చెప్పమని చెప్తున్నాం, ఇది కరెక్ట్ కాదని చెప్పి. అందుకే మేము చాలా స్పష్టంగా క్లియర్గా ఉన్నాం. ఈ రోజు ఉదయాన్నే గురువారం 5 గంటలకి టోకన్లు ఇస్తామని ప్రపంచం అంతా కూడా మెసేజ్లు పెట్టి పేపర్ ప్రకటనలు ఇచ్చి మైకులు అరుస్తా ఉంటే, నిన్న సాయంత్రం 5 గంటల టోకన్లు ఇస్తారని ఎవరు ప్రచారం చేశారు? ఆ పార్కులో 15 మంది ఎవరు ఎందుకు దాక్కొని ఉన్నారు? ఈరోజు గేట్లు తీసినప్పుడు ఎందుకు తోసుకుంటూ ముందు పడ్డారు? సీసీ ఫుటేజ్ బయటకు వస్తా ఉంది. తొందరగా దోషులు బయట పడుకున్నాం. మేము పలానా వాళ్ళు ఉన్నారు, పలానా నేను నిందలు వేయదలుచుకోవాలి. ఎందుకంటే ఒక దేవస్థానం, దేవుడి కైంకర్యం జరగాల్సిన దేవస్థానంలో ఒక రకమైన సంఘటన జరిగితే మానవతా దృక్పథం సహాయం చేయాల్సింది వదిలేసి, వీలైతే సహాయం చేయాల్సింది వదిలేసి అన్ని కూడా విమర్శలు. Blue Paytm batch, blue batch, blue dogs ఏది నాకు అర్థం కాలే, ఏ కామెంట్స్ నాకు అర్థం కాలే. రాక్షస పరిపాలన అంట, ఇంకోటంట, అసలు నాకు తెలియగలుగుతున్నాను. ఎంతమందిని చంపేశారు లెక్కలేని వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే, ఈరోజు దేవస్థానంలో జరిగిన సంఘటన దేవుడి దృక్పథంతో ఆలోచించాల్సింది, మానవ దృక్పథంతో ఆలోచించాల్సి వదిలేసి వాళ్ళు సాయం చేస్తున్న మేము సంఘటన మీద విచారణ చేస్తున్నాం. ఇప్పుడే కేసులు 3 కేసులు పెట్టారు సార్, ఎవరు బాధ్యులు సస్పెండ్ అయిపోతాం అందరిలో. మధ్యలో రేపు ఇప్పుడు సాయంత్రం సారీ మర్చిపోయిన మధ్యాహ్నం పూట రివ్యూ జరుగుతా ఉంది. 243 గంటల కదా మీ ముందు ప్రశ్న ముందు ఏ కారణాలు విశ్లేషిస్తున్నాం. పూర్తి స్థాయిలో ఒక వర్గము కుట్రపూరిత చర్య ఇది. ఎందుకంటే ఇక్కడ నుంచి తునిలో సంఘటనలు జరిగాయి, కోస్తాలో జరిగినాయి, విశాఖపట్నంలో మాఫియా జరిగాయి. ఈ జిల్లా నుంచి వెళ్ళిన వాళ్ళే.
అంటే ఇప్పుడు శ్రీనివాస్ చౌదరి గారు, సారీ టు ఇంటరప్ట్, కుట్ర జరిగిందని అంటున్నారు. ఏ రకంగా ఈ ఘటనలో కుట్ర జరిగింది అంటున్నారా? ఏ రకంగా కుట్ర జరిగింది అనుకోవచ్చు?
ఎస్, ఇప్పుడు మంచి పాయింట్కి వచ్చావు. నిన్న సాయంత్రం 9:40 నేను వెళ్ళా. నాకు అక్కడ ప్రోటోకాల్ ఇస్తే ఎక్కడ వెళ్ళ, మిగతా 9 సెంటర్లు ఎక్కడ వెళ్ళ, ఒక్క రామానాయుడు స్కూల్లో బైరాపట్టెలు టోకన్లు ఇస్తామని ప్రచారం ఎవరు చేశారు, మాకు ఎలా వచ్చింది? మేము వెళ్ళాం. వెళితే 9 గంటలకి ఎవరెవరో పాపం శ్వాస పీల్చుకోవడం కష్టంగా ఉందని గేట్ తీస్తున్నారు. మేము అప్పుడే జస్ట్ ఆటోలో అక్కడ దిగాం. పొలోమని మీ గేట్ మీద పడ్డారు. ఎందుకు పడ్డారు అర్థం కాల, మాకే భయపడిపోయాము, ఏంటి పోయి పడుతున్నారని. అసలు అక్రమంగా దుర్మార్గంగా 5 గంటలకే టోకన్లు ఇస్తామని ప్రచారం చేసింది ఎవరు? ఆ పార్కులో కూర్చున్న వ్యక్తుల్ని కేకలేస్తున్నారు, గేట్లు వేస్తే రండి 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 రండి. అసలు మేము ఆటో దిగకూడదు. ఇంకా అప్పటికి టోకన్లు ఇచ్చే టైం పేపర్లు ప్రకటనలు స్పష్టంగా టీడీ ఇస్తే వీళ్ళు ముందు రోజే 5 గంటలకే కుట్రపూర్తి చర్యమైన కుట్రకోణం చేస్తున్నారంటే ప్రచారం ఎందుకు జరిగింది? మా దాకా వచ్చి మేము జోకోణం నుంచి అక్కడికి పోయామంటే
అంటే పేపర్లో అఫీషియల్ గా అనౌన్స్ చేసిందే ఇప్పుడు మీకు డైరెక్ట్ గా అక్కడ తెల్లవారుజామున 5 గంటలకు అనౌన్స్ చేసింది ఒకటే అంటారా?
పేపర్లోనే కదమ్మా, మైకుల ద్వారా కూడా టీటీడీ ప్రచారం చేస్తా ఉంది. గురువారం ఉదయాన్నే 5 గంటలకు ఎర్లీ మార్నింగే మీకు టికెట్లు ఇస్తాము, సో భక్తులు గమనించండి, క్యూ లైన్ లో ఉన్న వాళ్ళకి ఆహారం నీళ్లు తెచ్చుకోండి, అన్ని విషయాలు చెప్తానే ఉన్నారు.
మరి ఇక్కడ ప్రచారం జరిగినప్పుడు ఆబ్వియస్ గా విన్న వాళ్ళు వెళ్తా ఉంటారు, మౌత్ పబ్లిసిటీ కూడా జరుగుతుంది.
లేదు,
అట్లాంటప్పుడు వేరే వాళ్ళు కూడా వస్తారు కదా. అంటే ఇక్కడ కుట్రపూరితంగా ఎక్కడ జరిగింది అనుకోవచ్చు?
మాకే మేమే దాదాపు మేమే 4 కిలోమీటర్లకి అవతల ఉన్నటువంటి స్కూల్లో టోకన్లు ఇప్పుడే ఇస్తున్నారంటే మేము పరిగెత్తాం. మా హ్యూమన్ సైకాలజీ ఎలా ఉంటుంది, తొందరగా టోకన్లు తీసుకుందాం, దేవుని దగ్గర పోదాం ఆశ ఉంటుంది. మేము వెళ్ళే లోపల 9:40 చేరుకుంటే పెద్ద ఎత్తున ఓ గోల, రండి రండి పార్క్లో ఆ పక్కన స్కూల్ అనుకో పెద్ద పార్క్ ఉంటుంది, ఆడ చీకటి లైట్లు కూడా ఏమి ఉండవు. ఆ గాంజా బ్యాచ్ ఆడ తిరుగుతూ ఉంటుంది, తాగేవాడు ఆడ ఉంటారు. ఎవరు వచ్చి కూడా పడ్డారు, అంది మంకీ క్యాప్లు వేసుకున్నారు, మాస్కులు వేసుకున్నారు. ఆ నైట్ టైంలో చీకటి సరిగా లైట్ సరిగా లేవు. ఖచ్చితంగా ఈ సంఘటనలో రాజకీయ కుట్ర కోణం ఉంది. ఎన్డీఏ గవర్నమెంట్ విశాఖపట్నంలో చేసిన బ్రహ్మాండమైన